గుంటూరు నడిబొడ్డులోకి కీలకమైన ప్రాజెక్టు అడుగులు పడుతున్నాయి. తొంభై ఎనిమిది కోట్లతో శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణంపై ప్రజల్లో మిశ్రమ స్పందన వస్తుంది.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు ఎట్టకేలకు ప్రారంభమయ్యాయి. ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఇటీవలే శంకుస్థాపన కూడా చేశారు. అదేవిధంగా ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం సహకరించిన భూ నిర్వాసితులకు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పరిహారం చెక్కులను పంపిణీ చేశారు. ఓవర్ బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా తొలి విడతగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ముందు పిల్లర్ ఏర్పాటుకు చురుగ్గా పనులు జరుగుతున్నాయి. అనంతరం తాజాగా రెండో వైపు శంకర్ విలాస్ వద్ద మరో పిల్లర్ కోసం పనులు ప్రారంభమయ్యాయి. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణ నేపథ్యంలో నగరంలో ట్రాఫిక్ మళ్లింపుకు ట్రాఫిక్ పోలీసులు చర్యలు చేపట్టారు. ప్రస్తుతానికి బైకులు, కార్లు, ఆటోలు మాత్రమే పాత బ్రిడ్జి మీదుగా రాకపోకలకు అనుమతులు ఇచ్చారు. సిటీ బస్సులు, పాఠశాల, కళాశాల వాహనాలను మాత్రం దారి మళ్లించారు. గుంటూరు నగరానికి మణిహారంగా తీర్చిదిద్ది శంకర్ విలాస్ ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామని పాలకులు ప్రకటించారు. ఇదిలా ఉంటే శంకర్ విలాస్ బ్రిడ్జి కట్టడం పనులు ప్రారంభమైనప్పటికీ మరోవైపు better Shankar Vilas over bridge J A C నేతల ఉద్యమం కొనసాగుతూనే ఉంది. రానున్న వందేళ్ల నగర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందస్తుగా ఆర్యూబీని తప్పనిసరిగా నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఓవర్ బ్రిడ్జి నిర్మాణంతో తాము ఉపాధి కోల్పోతున్నామని చిరు వ్యాపారులు, ఆటో డ్రైవర్లు అంటున్నారు.
మంచి పనే కానీ ట్రాఫిక్ డైవర్షన్ కానీ కట్టుబడి కానీ తొందరగా అయిపోతే ప్రజలకు ఇబ్బంది ఉండదు. ఇలా చేస్తా ఉంటే ప్రజలకు ఇబ్బంది అయింది. తొందరగా డ్రైవేషన్ పక్క సైడ్ చేసేసి తొందర తొందరగా కట్టేస్తే.
సైడ్లు రోడ్లు ఇచ్చారు కదా, దీనివల్ల కొద్దిగా ఇబ్బంది ఉందా లేదా బాగానే ఉందా?
సైడ్ రోడ్లు అంటే ఇబ్బంది అండి. ఆపేసి ట్రాఫిక్ మళ్ళీ ఇచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు మొదలు పెట్టుకుంటే తొందరగా కట్టుబడి చేస్తే బాగుంటుంది.
మోకాళ్ళు పడిపోతున్నాయి ట్రాఫిక్ దెబ్బకి. ఎటు పోయినా ఇదే ట్రాఫిక్, అసలు మామూలుగా లేదు. అసలుకి ఎన్నాళ్ళకైద్దో కానీ ఏమో కానీ కొద్దిగా తొందరగా పోగేస్తే మాకు మాలాంటి రోజు కూలి వాళ్ళకి.
సైడ్లు రోడ్లు ఇచ్చారు కదా, కొత్త రోడ్లు ఎలా ఉన్నాయి రోడ్లు?
సైడ్ రోడ్లు ఎటు
బ్రిడ్జి నిర్మాణం కోసం అని పక్కన రోడ్లకు పెట్టారు కదా,
ఏడపోతున్నాయి. ఆడాటు పోలీసుడు వన్ వే అంటాడు, ఇటు తిప్పుకొని రావాలన్నా కూడా ఇటు ఎక్కనియట్లేదు మనకి. అంటే వాళ్ళ బాధలు వాళ్ళ ట్రాఫిక్ దెబ్బకి. కాకపోతే ఏంటంటే మాకైతే పెంటలు ఎక్కుతుంది రోజు తోలే వాళ్ళ. ఇటు జనాలు కూడా ట్రాఫిక్ దెబ్బకి ఇటు ఎవరు రావట్లా.
అది మంచిదే, ఎవరు చేసినా ఓకే. కానీ ఎంత తొందరగా ఇదంటే సిటీలో మెయిన్ ఇదే, ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలంటే ఇదే బ్రిడ్జ్. ఎంత తొందరగా చేస్తే అంత మంచిది, కోరుకునేది అదే. ఇప్పుడు బస్సులు కంకరగుంట బ్రిడ్జ్ మీదుగా పోయి అటు పోయి, నేను ఆర్టీసీలో చేస్తానండి, అలా ఎన్టీఆర్ స్టేడియం దగ్గర నుంచి ఇటు తిరిగి లాడ్జ్ సెంటర్ నుంచి పోతున్నాయి. దీనివల్ల కొన్ని కిలోమీటర్స్ పెరిగినా ట్రిప్పులు లాస్ అవుతున్నాయి. అమరావతి ఐదు ట్రిప్పులు తిరగాలనుకోండి, వాడు నాలుగు తిప్పి నా టైం అయిపోయింది అంటున్నాడు.
అందుకని ఎంత తొందరగా దీన్ని పూర్తి చేస్తే పబ్లిక్కి అంత మంచిది. బయట నుంచి వచ్చేవాళ్ళైనా సరే మాదిపాడు, అచ్చంపేట, కోసూరు ఇవన్నీ వస్తుంటారండి. వాళ్ళకి కూడా కన్వీనియంట్గా హాస్పిటల్ పోయేవాడు ఉంటాడు. ఇవన్నీ తిరిగిపోవాలంటే పబ్లిక్ ఇబ్బంది. ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత మంచిది.
గుంటూరులో బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది కదా, ఎలా ఉంది పరిస్థితి?
బాగానే ఉంటుంది అనుకుంటున్నాం. పెరిగిన నేను ఇక్కడే చదువుకున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి గుంటూరు వస్తున్నారు? ఎక్కడ చదువుకున్నారు? ఓకే.
అంటే పెరిగిన ట్రాఫిక్ వల్ల తప్పితే మంచిది అనుకుంటున్నాం మేము.
ఓకే. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా దీనివల్ల?
నాకు తెలిసే ఇబ్బంది ఏం లేదండి.
ఇబ్బంది ఏం లేదు.
ఈ నిర్మాణం జరుగుతుంది కదా, ఇది దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బంది కానీ ఎట్లా ఉంది?
ఏదేమైనా పని అవ్వాలిగా, ట్రాఫిక్ ఇబ్బంది అయినా కాకపోయినా అవుతుంది, జరుగుతుంది. ఇక చూస్తా ఉంటామే మనం.
మీకు ఎలా ఉంది రోజు ఇప్పుడు తిరిగే వాళ్ళకి ఆటో
కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా, మరి ఇబ్బందిగానే ఉంది కొంచెం.
చుట్టూ తిరిగే వాళ్ళు రావాల్సి వస్తుంది.
ఇప్పుడు ఒక వంద గ్రాముల ఆయిల్ అయ్యేది రెండు వందలు పడుతుంది. మళ్ళీ ట్రాఫిక్ వల్ల ఎటు ఎటు వెళ్ళిపోతున్నారు తప్పుకొని.
ఈ రోడ్డు ఈ రోడ్లో వెళ్ళే వాళ్ళు తగ్గిపోయారు అంటున్నారు.
ఇటుగా వెళ్దామంటే చాలా తగ్గారు. తగ్గిపోయేది ఏముంది, పరిస్థితిని బట్టి మళ్ళీ ఎటు పడితే అటు దారి చేసుకొని వెళ్ళిపోతారు కదా, పక్కకి వెళ్ళిపోతున్నారు.
ముందు ఇదే రోడ్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా పక్కదారి నుంచి వెళ్ళిపోతున్నారు.
అవునవును,
చుట్టూ తిరిగి పోవాలంటే ఆయిల్ కాలుతుంది
అదే కదా, ఆయిలే కాదు వెయిటింగ్ టైం తీసుకుంటుంది కదా ఎక్కువసేపు అది.
బ్రిడ్జి నిర్మాణం తొందరగా పూర్తి అవ్వాలని కోరుకుంటున్నారు.
మరి తొందరగా అయితే మంచిది కదా అందరూ.
రోడ్లు బాగానే ఉన్నాయండి, రోడ్డు బాగానే ఉంది కదా వాతావరణం. ఏం చెబుతాం మేము, ఏం చెప్పాలి సార్, ఏం చెప్పమంటాం మరి?
మీకు ఎలా ఉంది?
మాకు బాగానే ఉంది, రన్నింగ్ బాగానే ఉంది, వాతావరణం ఫ్రెష్గానే ఉంది, బాగానే ఉంది. కొంచెం
ఫ్యూచర్లో ఇంతే ఉంటే బాగుంటుందా లేకుంటే ఈ రోడ్లు
పొజిషన్లు ఎట్టంటే ఎట్టుంటే బాగుంటుందండి, బాగుంటుంది రన్నింగ్ చెప్తున్నాం కదా. పొజిషన్ ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది, ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఏమైనా ఇబ్బంది అయితే మరి చెప్పలేం అది.
మీరు ఏం వ్యాపారం చేస్తారు?
శంకర విలాస్ అండి. మేము కాయలు అమ్ముకునే వాళ్ళం, కాయలు కండిలు అమ్ముకునే వాళ్ళం. ఇక్కడ బళ్ళు కానరు ఏడో కాలం మీద ఉన్నాయి మా బళ్ళు. మేము రోడ్డుకి ఎవరికి అడ్డం లేము, ట్రాఫిక్ అడ్డం లేము, ఎవరికి అడ్డం లేము. కానీ మా బళ్ళు తీసేయమన్నారు. మేము ఇప్పుడు ఇప్పుడంటే ఎటుపోవాలి? రోడ్డు వేయటం మంచిదే కాదంటలా మేము. తర్వాత అయినా ఉండకూడదు, ఇప్పుడు ఉండకూడదు అంటే మేము ముప్పై ఏళ్ళ నుంచి ఇదే బాధలు మాకు. అయినా కూడా ఎట్టా పెట్టుకుంటున్నాం, పెద్దగా అధికారుల దయాదాక్షిణ్యం మీదే పెట్టుకున్నాం. సాయంత్రం ఇప్పుడు తీసేయమంటే మేము ఎడిపోవాలి సార్.
వేరే మార్గం అడిగి వెళ్తారా?
మేము ఇది వేరే మార్గం ఏమీ లేదు మాకు.
వాళ్ళు ఏం చెప్పలేదా?
వాళ్ళు ఏం చెప్పరు, చెప్తే ఎక్కడో పెట్టుకోండి అంటారు, ఎక్కడో పెట్టుకోమంటారు. అక్కడ పెడితే కస్టమర్ ఇక్కడ కొనేవాళ్ళు అక్కడికి రారు కదా. ఈ లోపు నేను తీసే బండి బండి కాడ ఇప్పుడు బండి తీసేశాను నేను ఇందాక. తీసేయమని మమ్మల్ని ఒత్తిడి చేసి అన్ని లాగేశారు, తాళాలు పగలు కొట్టేశారు.
బళ్ళు తాళాలు పగల కొట్టేశారు. పగల కొట్టేసి బళ్ళు తీసుకెళ్ళి అటు పడేశారు. మేము మళ్ళీ తెచ్చేయడే పెట్టుకున్నాం. సరే తీసేసాం. మేము తీసినాక కారు కనీసం గంటన్నర ఇక్కడే పెట్టాడు. మరి వాళ్ళకి ఎవరు కాపలా? ఇప్పుడు అప్పుడు ట్రాఫిక్ అడ్డం రావట్లేదా? మేమేడ బతుకు తెరువు కాలం మీద పెట్టుకున్న వాళ్ళం, మేము అడ్డం అయిపోయామా? చెప్పండి. లేదు, మాకు ఇప్పుడు బతుకు తెరువు ఏం లేదు. ముప్పై ఏళ్ళ నుంచి.
ఇప్పుడు మరి మేము రోడ్డుకి అవతలే ఉంటున్నాము. అసలు మా ఏం బండ్లు అడ్డం లేవు. మరి సరే మరి మేము అక్కడ తీసేస్తాము, కార్లు పెట్టుకున్నారు, మరి కార్లు తీసామని చెప్పట్లేదు కదా. బైకులు పెడుతున్నారు, కార్లు పెడుతున్నారు, అవి ఏం అడ్డం లేవు. ఓన్లీ ఇప్పుడు మా బండ్లు బట్టికి అడ్డమా? మీరు చెప్పండి ఎంతవరకు న్యాయం? మేము మాకు బతుకుదేరు అదే కదా. ఇంకేదన్నా ఉంటే మీరు సరే తీసేసినా మాకు ఇష్టమే, కాదంటే మరి మా కుటుంబం మొత్తం ఆధారపడింది, మా పిల్లలేంది, మా భార్య భర్తలేంది, ఎవరమైనా సరే. అదండి, మేమైతే మీకు అడ్డం ఉంటే మీరు తీసేపించినా
అంటే మీ మీలాంటి వాళ్ళకి వేరే చోట పెడతా ఉన్నారు కదా కమిషనర్.
అట్లా ఏం లేదండి, మాకెవ్వరు చెప్పలేదు ఆ విషయం.
మాకు అయినా అంత దూరం మేము పోయి వ్యాపారాలు చేయలేం కదా.
మేము అక్కడ పెట్టుకున్నా కానీ అదండి మాకు
ఎక్కడ చేసేవాళ్ళం అక్కడికి వెళ్ళి మేము చేయలేం కదా. ఎప్పటి నుంచో ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ బతుకుతున్నాం మా పిల్లలు మేము, మా కుటుంబాలు మొత్తం దాదాపు ముప్పై నలభై కుటుంబాలు ఉన్నాయి ఈ రోడ్డు మీద. అందరూ రోడ్డు పాలవుతున్నాం. మరి మాకేంది న్యాయం? ఏడో తీసుకెళ్తే మేము ఎట్ట బతుకుతాము?
ఎక్కడ తీసుకెళ్లి పెట్టిన అక్కడికి రావాలి కదండి, వాళ్ళకి తెలియాలా రావాలా?
ఇప్పుడు మేము నమ్ముకొని మా పిల్లలకు ఫీజులు కట్టుకోవాలన్నా ఏది కట్టుకోవాలన్నా వేరే చోట అప్పు తీసుకొచ్చి కట్టుకుంటున్నాం. అప్పుడు మేము ఇక్కడ ఉండబట్టేగా మాకు ఇచ్చేది, తీర్చుకునేది.
పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో.
ఆటో సర్వీస్ ఏం రావట్లేదు ఈ ప్రస్తుతానికి. ఏంది మానవాడు ఏం చేశారంటే ఉండే వాళ్ళకి లేని వాళ్ళకి మాత్రం ఇరవై నాలుగు గంటల కిరాణా కొట్టు అయినా ఆగిపోయింది, కానీ మందు షాప్ ఆగట్లేదు. ఏంది ఆ మందు షాప్ వల్ల లేదు, ప్రతి ఒక్క ఆడదానికి మంగళసూత్రం పోతుంది. అవి తేల్చుకోలేక మా జగన్ బాబు చంద్రబాబు ఎంతో గొప్పవాడని మన అందరు మురిసిపోతున్నారు.
నాణ్యమైన మద్యం ఇస్తున్నాడు కదా, నాణ్యమైన మద్యం
ఆనమైన మాత్రం అంటే మంచి మందు ఉంటాయి, ఇంకా అది మంచి మందు తాగి మీరు అందరు చచ్చిపోండి. ఏంది నాకు కావాలి ఏంటంటే ఈ రోడ్డు రోడ్డు వస్తువు ఆయనది కాదు కదా, అంత మనదేగా. ఆయన చేసే పని ఏంది అన్నీ ఒక్క మాట కూడా తప్పడు. ఒక ఆమె అంటుంది మాట తప్పని మన చంద్రబాబు అన్నారు. ఏం మాట చేస్తున్నాడు ఆయన? ఏంది కనీసం ఇప్పుడు మనకి అందరికీ నలభై సంవత్సరాలకి డబ్బులు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఇస్తా అన్నాడు, ఆటోలకి డబ్బులు ఇస్తున్నా డబ్బులు ఇస్తున్నా అన్నాడు. ఏమీ లేదుగా చెప్పాడు, కానీ ఒక్క మాట కూడా అసలు నిలబడలేదుగా.
బ్రిడ్జి ఆపితే ఆటోలకి ఇబ్బందా?
బ్రిడ్జి ఆపితే ఫుల్ మాకు బాగా ఇబ్బంది అవుతుంది బ్రిడ్జి ఆపేస్తే. ఏంది ఇటు చూస్తే ఒక మనిషిని ఎక్కితే ఆ గోరంటి దాకా వెళ్ళి వచ్చే వరకు మళ్ళీ రెండు లీటర్ అయిపోతుంది. దానివల్ల లేదు వాళ్ళ చెప్పారు, పేద వాళ్ళకి సహాయం చేయడమ్మా, వాళ్ళకి ఓటేసిన వాళ్ళే చెప్పారు. ఏది పవన్ కళ్యాణ్ ఓటేసాడంట, గెలిపించాం, ఒక ఆయన సీఎం అంట, మేమే గెలిపించామా ఆ పవన్ కళ్యాణ్ మావాడే, అసలు మాకు మోసం చేశాడని మేము అనుకోలేదు, నా ఆటోలో ఎక్కిన ఆయన చెప్పాడు.